సీత, నీకు గుర్తుందా మనం చిన్నప్పట్నుంచి ఎలా మంచి స్నేహితులయ్యామో?
అవును రాము, ఎన్నో మంచి రోజులు మనం కలిసి గడిపాం.
కానీ కొన్నిసార్లు మనం చిన్న చిన్న విషయాల్లో గొడవ పడతాం సీత.
అవును, అది నిజం. కాని మనం ఏం చేయాలో తెలుసుకోగలిగే మానవులమే కదా.
ఒకరోజు మనకు జరిగిన సంఘటనను చెప్పుకుందాం.
ఏం జరిగిందో చెప్పు.
ఒకసారి మనం బయటకు వెళ్లి ఆడుకుంటున్నప్పుడు నాకు ఒక పరికరం లభించింది. అది చాలా విలువైనది. కానీ నువ్వు ఆ పరికరాన్ని తిరిగి ఇవ్వమని చెప్పావు.
ఆలోచించకుండా నేను చెప్పాను. కాని నువ్వు సింపతిగా నన్ను ఊరుస్తూ, అది నువ్వు దేనికి ఉపయోగపడుతుందని అర్థం చేసుకోగలిగావు.
అవును సీత, మనం ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్లనే గొడవలు రాకుండా మంచి స్నేహితులు అయినాము సీత.
ఇదే నిజమైన స్నేహం. మనం కష్టాల్లో కూడా ఒకరినొకరు సహాయపడాలి.
అవును సీత, స్నేహితుల మధ్య అవగాహన, సహనం ఉండాలి.
నిజమైన స్నేహం అనేది ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల సహనం మరియు స్నేహితులకు సహాయపడడం ద్వారా పరిపూర్ణం అవుతుంది. మనం కూడా అలా చేయాలి.
సరిగ్గా, మనం ఇప్పుడు ఉన్నట్టుగానే ఆప్యాయంగా ఉండాలి, స్నేహంగా.